Hi friends, welcome to my channel Anjana Masala. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ వచ్చేసి మష్రూమ్స్ కాజు కర్రీ. అదేనండి, పుట్టగొడుగులు జీడిపప్పు కూర. నేను తయారు చేసి చూపించినట్లుగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి కర్రీ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. 100% రెస్టారెంట్ పెళ్లి భోజనాల్లో ఉండే టేస్టే ఉంటుంది. దీన్ని మనం అన్నం, చపాతీ, ఫ్రైడ్ రైస్, బిర్యానీల్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. దీని క్వాంటిటీ వచ్చి 200 గ్రామ్స్ 65 రూపీస్ తీసుకున్నారండి. దీన్ని ఈ మష్రూమ్స్ని మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. గోరుతో ఇలా తీసేసుకోవచ్చు, లేకపోతే చాకు పెట్టైనా తీసుకోవచ్చండి. క్లీన్ చేసుకోవచ్చు, వచ్చేద్దండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. పై పొర ఉప్పు నీళ్ళలో వేసుకుని వాష్ చేసుకోవాలండి. వీటిని 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత చాకు పెట్టి 2 ముక్కలు లేదా 4 ముక్కలైనా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని, వీటికి కావలసిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం పేస్టు, వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, 2 టమాటాలని ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. పెరుగు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి మనం పక్కన పెట్టుకోవాలండి. గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని 5 చెంచాలు నూనె పోసుకుని, నూనె చిటపట్లాడాక బిర్యానీ ఆకు వేసిన తర్వాత చెక్క, తర్వాత 3 లవంగ మొగ్గల్ని వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలను వేసి ఇలా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఉప్పు చూసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవడానికి ఉప్పు అయితే వేసేసుకుని మూత పెట్టుకుని కాసేపు ఆగాక ఆ మూత తీసుకుని ఉల్లిపాయలు ఇదిగోండి గోల్డెన్ కలర్లో రావాలి. వచ్చాక ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని, కరివేపాకుని, అల్లం పేస్ట్ని వేసుకుని ఇలాగా గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలి. ఆ పేస్ట్ అదంతా మనం నూనె తేలాక ఇవ్వండి జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు వేసుకుని మళ్ళీ కారం చూసి వేసుకోండి, సరిపడా వేసుకోండి. గరం మసాలా కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇదిగోండి పెరుగు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటే స్పైసెస్ ఎక్కువైపోతాయి కాబట్టి కొంచెం చూసుకుని తక్కువగా వేసుకోండి.
ఇలా తిప్పుకొని ఇప్పుడు మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ ముక్కల్ని వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మష్రూమ్స్ వేసాక నీళ్ళు ఊరుతాయి. ఇవి 10 నిమిషాలైనా ఈ ఉప్పు కారం మసాలాలు పట్టేటట్లుగా తిప్పుకుని మూత పెట్టేసుకోవాలి. ఇవిగోండి జీడిపప్పులు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకొని ఇవిగోండి మళ్ళీ తీసి నీళ్ళు ఎగిరిపోయాయండి. ఇవి నలుగురికైతే సరిపోతాయండి. 200 గ్రామ్స్ వచ్చేసి. ఇట్లా తిప్పుకొని మనం కొత్తిమీర వేసుకుని మళ్ళీ తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత నీళ్ళు చూసేసుకోండి, ఎందుకంటే ఇదో ఉడకనవసరం లేదు. ఇప్పుడు ముందు మనం వేపేసాం కాబట్టి నీళ్ళు గిన్నెడైతే సరిపోతాయండి, ఓ పోయిన అవసరం లేదు, ఇంకా ఎగిరిపోతాయి. ఈ మష్రూమ్స్లో విటమిన్ డి ఉంటుందండి, అందుకని దీన్ని వాడాలి. ఇదిగోండి మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ 10 నిమిషాలు ఆగాక తీసి చూస్తూ గట్టి పెట్టి తిప్పాలండి. తిప్పుకున్నాక కూర ఉడికిపోయిందండి. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే మష్రూమ్స్ కాజు కర్రీ, పుట్టగొడుగులు జీడిపప్పు కూర రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.